అందరికీ నమస్తే. ఉదయగిరి మొహమ్మద్ షరీఫ్, వైఎస్ఆర్ ఆశయ సాధన పోరాట సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని, జగనన్న సంక్షేమ పథకాల ప్రచార కమిటీ చైర్మన్ని. గత 2-3 రోజులుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి మేనిఫెస్టోలో నాసిరకం మందు గురించి కానీ, ఇసుక గురించి కానీ, ఈ రాష్ట్రంలో డ్రగ్స్ నియంత్రణ గురించి కానీ, ముస్లిం మైనార్టీస్కి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ గురించి కానీ ఎక్కడా ప్రస్తావించలేదు. చాలా బాధతో ఈ విధంగా చెప్పాల్సి వస్తుంది. వీటికి నిరసనగా వైఎస్ఆర్ ఆశయ సాధన పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షునిగా, జగనన్న సంక్షేమ పథకాల ప్రచార కమిటీ చైర్మన్గా, రాజకీయంగా ఎవరికి మద్దతు ఇస్తాము, ఎవరి వెంట నడుస్తామనేది.